Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మనం అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ముందుగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏంటంటే, మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడానికి ముందు ఆ వీడియో కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ అనేది జరుగుతుంది. ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితేనే అప్లోడింగ్ నేను చేయడం జరుగుతుంది. లేదంటే వీడియో అప్లోడింగ్ అనేది ఉండి ఉన్నదు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే, ఇది చిత్తూరు డిస్టిక్, అదేవిధంగా బి కొత్తకోట మండల్, అదేవిధంగా బీరంగి విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క మనకి రేట్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ మనకి 1,70,000 రూపాయలుగా పడుతుంది. 1,77,000 రూపాయలుగా అయితే పడుతుంది ఒక్కొక్క ఎకరం ధర. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 5 acres mango garden. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు తన యొక్క పరిజ్ఞానం చొప్పున ఈ యొక్క ల్యాండ్లోనే 3 రకాలైనటువంటి పంటలు పండిస్తున్నారు. ఆ మ్యాంగో ట్రీస్తో పాటు ఈ యొక్క కింద భాగమున క్యాబేజీ మరియు మిర్చి, వేరే ఇతర సాగును కూడా కల్టివేషన్ చేస్తున్నారు. ఇది రోడ్డు ఫెసిలిటీ ఉన్న ల్యాండ్, వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా 100 to 100 మెంబర్స్కి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎవరైనా ఒక ల్యాండ్ని లేదంటే ఏదైనా సైట్ని ఏదైనా హౌస్ని అమ్మాలని నిర్ణయించుకుంటున్నట్లయితే నాకు 5 to 10 minutes video పంపినట్లయితే నేను మీకు పార్టీని అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఆ వీడియోని ఫోన్ అడ్డంగా తీసి పంపించినట్లయితే నేను మీకు హెల్ప్ అయితే చేస్తాను. ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా 100 to 100 members share చేస్తారని నేను ఆశిస్తూ, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.